శరణ్య వదిన చాలా మంచిది. శరణ్య వదినను అందరం అపార్థం చేసుకోవడానికి కారణం ఈ అనన్యనే. లైఫ్ బ్లాక్మెయిలర్ చేతిలోకి వెళ్ళిపోవడానికి కారణం కూడా ఈ అనన్యనే అని లహరి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అందరూ ఆ మాట విని షాక్లో ఉంటారు. అంతేకాదు, చంపాలని చూసింది అనన్య, అమ్మ వచ్చి సేవ్ చేసింది అని చెప్పి లహరి జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. పిన్ని, లహరి చెప్పేది నిజమా అని రోహిత్ కోపంగా అడుగుతూ ఉంటాడు. లహరి ఏదో తెలియక చెప్తుంది, వదిలేసి రోహిత్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పండి పిన్ని, లహరి చెప్పింది నిజమా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. నిజమే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఒక్కసారికి అక్కను క్షమించండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. క్షమించేది లేదు అని చెప్పి రోహిత్ కోపంగా అనన్య మేడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటుతూ ఉంటే అనన్య వెళ్ళి గుమ్మానికి తగులుతుంది. ఇక అనన్య అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అనన్య తల నుంచి చాలా రక్తం వస్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్యను చూసి కూతుర్ని అంతా కలిసి కొట్టి చంపేశారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అక్క లేక్క, ఆ కళ్ళు తెరవక్క అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అనన్య చనిపోయిందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.